Vizag steel family వీక్షకులకు నమస్కారం. ప్రభుత్వ రంగ సంస్థల వార్తలకు స్వాగతం. తమిళనాడులో భారతదేశం యొక్క మొదటి ఇంటిగ్రేటెడ్ సోలార్ తయారీ కర్మాగారాన్ని ఏర్పాటు చేయడానికి అమెరికాకు చెందిన ఫస్ట్ సోలార్ ఏడు వందలు మిలియన్ల డాలర్లను పెట్టుబడి పెట్టినట్లు తెలిపింది. ఇది గురువారం ప్రారంభమైంది.
రెగ్యులేటరీ నిబంధనలను ఉల్లంఘించినందుకు గాను Dhanlaxmi bank, Punjab and Sind bank సహా మూడు బ్యాంకులపై ఆర్బీఐ మొత్తం రెండు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల రూపాయల జరిమానా విధించింది.
రెండు వందల తొంభై తొమ్మిది నిలిపివేయబడిన, రద్దు చేయబడిన లేదా మూసివేసిన బొగ్గు గనులను ప్రభుత్వం మూసివేసేందుకు గుర్తించినట్లు బొగ్గు మంత్రిత్వ శాఖ తెలిపింది.
కోల్కతాలోని ప్రభుత్వ ఆధ్వర్యంలోని కోల్ ఇండియా లిమిటెడ్ ప్రధాన కార్యాలయం మరియు సింగరేణి కోలీరీస్ కంపెనీ లిమిటెడ్ కొత్తగూడెం కార్యాలయం ముందు జనవరి ఇరవై రెండున All India Coal Pensioners Association మరియు All India Association of Coal Executives ఒక రోజంతా ప్రదర్శన నిర్వహించాలని నిర్ణయించాయి.
ఓఎన్జీసీ ఐదు బిలియన్ల డాలర్ల డీప్ వాటర్ ప్రాజెక్ట్ నుండి చమురు ఉత్పత్తిని ప్రారంభించింది. ఓఎన్జీసీ బంగాళాఖాతంలోని కృష్ణాగోదావరి బేసిన్లో చాలా ఆలస్యంగా ఉన్న ఫ్లాగ్షిప్ డీప్ సీ ప్రాజెక్ట్ నుండి చమురు ఉత్పత్తిని ప్రారంభించింది.
భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బెల్ మరియు ఐఐటి ఢిల్లీ లోతైన సాంకేతిక పరిశోధనలో పురోగతిని భారత నావికాదళానికి సంబంధించిన ఉత్పత్తులుగా మార్చడానికి ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేశాయి. Defence Research and Development Organisation D R D O సోమవారం నాడు ఏడు పాయింట్ ఆరు రెండు బై యాభై ఒక్క మిల్లీమీటర్లు క్యాలిబర్తో కూడిన అత్యాధునిక అసాల్ట్ రైఫిల్ ఉగ్రం భీకరం ను విడుదల చేసింది. రైఫిల్ అనేది ఒక ప్రైవేట్ సంస్థతో భాగస్వామ్యంతో స్వదేశీ డిజైన్, అభివృద్ధి మరియు తయారీ ఫలితంగా ఏర్పడింది.
భారతీయ రైల్వే నిర్మాణ మాన్యువల్ రెండు వేల ఇరవై మూడుని రైల్వే మంత్రి ఆవిష్కరించారు. నిర్మాణ మాన్యువల్ భూసేకరణ, అటవీ క్లియరెన్స్, వంతెన రూపకల్పన, సొరంగం నిర్మాణంతో సహా వివిధ నిర్మాణ సంబంధిత కార్యకలాపాలలో సహాయపడుతుంది.
ఆర్టీసీ రోడ్లు హైవేలకు ఫైనాన్సింగ్పై ఒక సమావేశాన్ని నిర్వహిస్తోంది. కీలకమైన వాటాదారులందరినీ ఒకే తాటి పైకి తీసుకురావడం మరియు ఈ రంగానికి సంబంధించిన ఆర్థిక అంశాలపై చర్చించడం ఈ సదస్సు లక్ష్యం.
భారతదేశంలో ఎలక్ట్రిక్ వెహికల్ ఈవీ అమ్మకాలు రెండు వేల ఇరవై మూడులో నలభై తొమ్మిది పాయింట్ రెండు ఐదు శాతం పెరిగి పదిహేను లక్షల ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఏడు యూనిట్లకు చేరుకున్నాయని Federation of Automobile Dealers Association విడుదల చేసిన డేటా చూపిస్తుంది.
Don't forget to like, subscribe and share the videos.